నిన్న మొన్న మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ సర్వే నెంబర్ నూట పంతొమ్మిదిలో ప్రభుత్వ భూమిని అక్రమంగా కబ్జా చేసి ఆక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు అని ఫేస్బుక్లో, వాట్సాప్లో వీడియోస్ తీసి అప్లోడ్ చేసిన నిజాయితీకి నిప్పులాంటి మనిషి గట్టు శ్రీనివాస్ అలియాస్ గట్టు కొండల్ బాయ్. ఇప్పుడు ఆయనే నూట ముప్పై గజాలు ఒకటి, నూట ఎనభై గజాలు ఒకటి అక్రమంగా కబ్జా చేసి గృహ నిర్మాణం చేపట్టుకోవడం జరిగింది అని సమాచారం. ఏంటి సోదర, ఇప్పటివరకు అక్రమాలు జరిగాయని మీరే చూయించి మరి నేడు ఈ విధంగా మీరు అక్రమంగా కబ్జా చేసి గృహ నిర్మాణం కట్టుకున్నారని ప్రశ్నించగా నాకు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఎక్కడ ఖాళీ జాగాలు ఉంటే అక్కడ కట్టుకునే రైట్స్ మీ అందరికీ ఉన్నవి అని తెలిపారు. అందుకే నేను కట్టుకున్నానని గట్టుకొండల్ సమాధానం ఇచ్చారు. మరి ప్రభుత్వ స్థలంలో ఇన్ని అక్రమ నిర్మాణాలు జరుగుతున్న బాలాపూర్ మండల ఎంఆర్ఓ ఎందుకు స్పందించడం లేదు అర్థం కావడం లేదు. ప్రభుత్వ అధికారులు ఉన్నది వచ్చి ఏసీ గదుల్లో కూర్చొని పోవడానికా లేక ప్రభుత్వ ఆస్తులను కాపాడడానికా అని ప్రశ్నిస్తున్న జనం. అయితే ఈ నూట పంతొమ్మిది సర్వే నంబర్ భూమిలో అక్రమ నిర్మాణాలు మొదలైనప్పటి నుండి ఇద్దరు ఎంఆర్ఓలు మారారు. వారికి కూడా ఈ నూట పంతొమ్మిది సర్వే నంబర్లో స్థలాలు ఉన్నాయి అని అందరూ అనుకుంటున్నారు. ఇలా ప్రభుత్వ స్థలాలు కాపాడవలసిన అధికారులు కబ్జాదారులతో చేతులు కలిపితే పరిస్థితి ఇలాగే ఉంటది. ఎస్సీ ఎస్టీ కేసు అడ్డం పెట్టుకుని ఒకడు, సంఘాల పేరు చెప్పుకుని ఒకడు, కార్పొరేటర్లేమో లక్షలు లక్షలు తీసుకుని ఇక్కడ ఇల్లులు కబ్జా చేయించారు. ఇది నూట పంతొమ్మిది ప్రభుత్వ స్థలం పరిస్థితి. కాబట్టి బాధ్యత గల పౌరులుగా ఈ సర్వే నెంబర్ నూట పంతొమ్మిది ప్రభుత్వ స్థలాన్ని కాపాడుదాం. ఈ వీడియో రెవెన్యూ మంత్రికి చేరే వరకు అందరూ షేర్ చేయాలని మనవి.